ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో ఒక అమాయకపు జింక ఉండేది. అది అందరితో మంచిగా ఉండేది, ఎవరినీ అనుమానించేది కాదు. అదే అడవిలో ఒక మోసకారి నక్క కూడా ఉండేది. ఆ నక్క ఎప్పుడూ ఇతర జంతువులను మోసం చేసి తన కడుపు నింపుకునేది. ఒకరోజు నక్క జింకను చూసి, స్నేహితా, నది పక్కన చాలా రుచికరమైన పచ్చిక ఉంది. మనమిద్దరం కలసి వెళ్ళి తిందాం అని మాయగా చెప్పింది. అమాయకపు జింక నక్క మాటలు నమ్మి వెంటనే అంగీకరించింది. వారు నది దగ్గరికి చేరుకున్నారు. నక్క ముందుగా వెళ్ళి, నువ్వు ముందుగా తిను, నేను నీ వెనుక వస్తాను అంది. జింక నది ఒడ్డున పచ్చిక తింటూ ఉండగా నక్క దాగి వేటగాడిని పిలిచింది. వేటగాడు తన వలతో జింకను పట్టుకున్నాడు. జింక భయంతో ఏడవసాగింది. వేటగాడు దయతో జింకను విడిచిపెట్టాడు కాని నక్కను చూసి కోపంతో దాన్ని తరిమేశాడు. నక్క తన మోసం వల్ల తానే ప్రమాదంలో పడింది. ఆ రోజు తర్వాత జింక ఎవరినీ సులభంగా నమ్మలేదు. నీతి: మోసం చేసేవారు చివరికి తామే నష్టపోతారు.